పానీపూరి నిజంగానే ఆ పేరులో ఏదో మ్యాజిక్ ఉందనుకుంటా కదా. అసలు ఎన్నిసార్లు తిన్నా కానీ అసలు బోరే కొట్టదు, అందరూ ఇష్టంగా తింటూ ఉంటాము. ఇంకా తిన్న ప్రతిసారి ఇదే ఫస్ట్ టైం తింటున్నామేమో అన్న ఉత్సాహం అయితే అందరికీ ఉంటుంది కదా. మీరు ఇంతేనా? కామెంట్ చేయండి. పానీపూరి ఇష్టమైతే వీడియోని లైక్ చేయండి. అసలే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఈవినింగ్ అవ్వంగానే ఏదోటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు అందరికీ ఇష్టమైన ఈ పానీపూరి చేసి పెట్టండి. వీడియోలో పానీపూరి గురించి చెప్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుందా? అయితే వీడియోని అయితే ఫుల్గా చూసి ప్రొసీడ్ అయిపోండి. అలాగే మన ఛానల్లో పానీపూరి ఫుల్ లెంత్ వీడియో కూడా ఉంది, పైన లింక్ ట్యాగ్ చేస్తుందని ఎవరికైనా డీటెయిల్ రెసిపీ కావాలంటే ఒకసారి క్లిక్ చేసి చూసేయండి. బయట మనకి సూపర్ మార్కెట్లో ఎన్నో పేర్లతోటి పానీపూరి ఇన్స్టెంట్ మిక్స్లు అన్నీ దొరుకుతున్నాయి కదా, అవేం యూజ్ చేయకుండా చాలా హైజీనిక్గా ఇంట్లోనే ఈజీగా పానీపూరి చేసుకోవచ్చు. కొద్దిగా శ్రమ ఎక్కువైనా కానీ మన పిల్లల కోసం ఇష్టంగా కష్టపడితే వాళ్ళు తిన్న తర్వాత హ్యాపీనెస్ వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా పానీపూరి మొత్తం అయిపోయిన తర్వాత మిగిలిన చాట్తో చాట్ మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.